గుంటూరు ఫ్లైఓవర్ విషయంలో అబద్ధాలు వల్లవేస్తున్న వైసీపీ శ్రేణులకు ముఖ్యంగా అంబటి రాంబాబు, మోదుగుల వేణుగోపాల్ రెడ్డిలకు ఒక రేంజ్ లో క్లాస్ పీకారు తెనాలి టీడీపీ పట్టణ అధ్యక్షులు మహమ్మద్ కుద్దూస్.
మీటర్లు అంటే ఇవాళ 930 మీటర్లు బారుకేసి డబల్ లైన్ కాదు 4 లైన్స్ పెట్టి, ఎందుకంటే డబల్ లైన్గా పరిమితి అయింది వాళ్ళ బ్రెయిన్లు. మురుగుంట్లో కొట్టుకుంటే బురద మాటలు కదా వీళ్ళు వైసీపీ నాయకత్వం, వాళ్ళ పరిధి అంత మటుకే ఉంది. 4 లైన్ సెంట్రల్ డివైడెడ్ పెట్టి 95 కోట్లు నిధులతో ఇమ్మీడియట్గా త్వరితగతిన ఏదో చేయాలి. ఇంకా కాలేదేంటి బ్రిడ్జ్ ఏంది, ఇంకా కాలేదేంటి? పెళ్ళి అయితేనే 9 మాసాలు పడుతుంది పిల్లోడో పిల్లో పుట్టడానికి. అసలు అట్ట అనగానే పుట్టాలంటే అట్ట ఆయన అసలు తీసుకొచ్చి నిధులు తీసుకొచ్చాడు. చాలా సమస్యాత్మకమైనటువంటి అంశం ఇది. కింద ఆ గుంటూరు మన డివిజన్ రైల్వే డివిజన్ ఉంది, అనేక రైళ్లు తిరుగుతూ ఉంటాయి. రైలు ఎక్కడ కూడా ఆగకుండా రైల్ కమ్ ఓవర్ బ్రిడ్జ్ కట్టడానికి సన్నాహాలు చేసి అన్ని విధాలుగా ప్రయత్నాలు చేసి ప్రతి వారం ఢిల్లీ నుండి శని ఆదివారాలు గుంటూరు వచ్చి పర్యవేక్షించి కలెక్టర్ ద్వారా మీటింగ్ ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వంతో మీటింగ్ చేసి ఏ విధంగా ఆ రైలు ఆగకుండా ఆ బ్రిడ్జిని కూడా తొలగించి మళ్ళీ నిర్మాణం చేయాలని ఆలోచన చేస్తుంటే ఏంది ఇంకా కాలేదు, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏ ప్రజలు ఇబ్బంది పడరు, ప్రజలు ఇవాళ గుంటూరులో ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా హర్షిస్తున్నారు. తాత్కాలికంగా ఇబ్బంది జరిగితే జరగచ్చు, దీర్ఘకాలికంగా తరతరాలు దీన్ని వాడుకలకు తీసుకొస్తే అందరికీ ఉపయోగపడిద్దనే ఆలోచనతో ఉంటే దాన్ని కూడా రాజకీయం చేసి రాజకీయ లబ్ధి పొందాలనే ప్రయత్నం తప్పితే మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా కానీ ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని నమ్మే పరిస్థితి లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.